హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే మా ఇంట్లో ముక్కోటి ఏకాదశి రోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ముందుగా అయితే స్వామివారికి ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదం అయితే చేస్తున్నాను, గోధుమ రవ్వల పాయసము. ముందుగా అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఒక గ్లాసు గోధుమ రవ్వ వేసుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే పాయసం అనేది టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడైతే ఫ్రై అయింది. ఇప్పుడు ముందుగా వేడి చేసుకున్న పాలని ఒక గ్లాసున్నర పోస్తున్నాను. ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నప్పుడు గ్లాసున్నర పాలైతే సరిపోతుందండి. పాలలో గోధుమ రవ్వ మంచిగా ఉడికించుకోవాలండి. అప్పుడే స్వీట్ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు షుగర్ వేస్తున్నానండి. షుగర్ వేసుకున్న తర్వాత మనము షుగర్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. మాకైతే స్వీట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి, స్వీట్ కాబట్టి. ఇప్పుడు కొంచెము ఇలాచి పౌడర్ వేసుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని కలుపుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలు అయితే చేస్తున్నానండి. బియ్యం పిండిలో కొంచెము ఇలాచి పౌడరు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటే ప్రమిదలు అనేటి పిండి ప్రమిదలు అనేటి విరగకుండా సాఫ్ట్గా వస్తాయండి. ఒక్కసారి బెల్లము ఇలాచి పౌడర్ వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అన్ని పాలు వేసుకుంటే ఈ విధంగా అయితే పిండి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని 7 పిండి ప్రమిదలు అయితే చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే దేవుని రూమ్కి వచ్చేసి ఇంకా ఫోటోలకు మొత్తము పూలతోటి అలంకరణ అయితే చేస్తున్నానండి. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారండి. చాలా మంచిదండి. ఏకాదశి రోజున పూజ చేసుకొని ఉపవాసం ఉంటే చాలా మంచిది. ప్రతి నెలలో ఏకాదశి వస్తూ ఉంటాయి. సంవత్సరంలో ఏకాదశికి ఎంతో ప్రత్యేకత అయితే ఉంటుంది. ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసము చేస్తే సంవత్సరంలో ప్రతి ఏకాదశికి ఉపవాసం చేసినంత ఫలితం అయితే లభిస్తూ ఉంటుందండి. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసము, జాగరణ, పూజ చేయటం వలన 3 కోట్ల ఏకాదశిలో చేసినంత ఫలితం లభిస్తూ ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతా సమేతుడై భూలోకానికి వస్తాడని, అందుకే ముక్కోటి ఏకాదశి అంటారని చెప్తూ ఉంటారండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళైతే రైస్ తోటి వండిన ఏ ఆహారము తీసుకోకూడదండి. గోధుమలతోటి వండిన ఆహారం తీసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే స్వామివారికి కూడా ఇష్టమైన ప్రసాదం కాబట్టి ఆ రోజు నిష్టగా చేయాలనుకునే వాళ్ళైతే ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అంటే మామూలుగా మనం ఏకాదశి రోజు ఉండకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి రోజు అయినా ఉపవాసం ఉంటే చాలా మంచి, జాగారం ఉండ చాలా మంచిదండి. ఇంకా హెల్త్ పరంగా మేము చేయలేము అనుకునే వాళ్ళు యథాతథిగా మనం బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకొని సాయంత్రం టైంలో కూడా ఈ విధంగా పూజ చేసుకొని మనం రోజు తినే ఆహారం తీసుకుంటే సరిపోతుందండి. ఆ రోజు నీసు తినకుంటుంటే మంచిది. అంటే ఉపవాసం ఉండకపోయినా కానీ నీసు తినకుంటూ ఉన్నా మంచిదే కదా అండి. ముందు హెల్త్ చూసుకున్న తర్వాత మనం ఏదైనా పూజ అయినా ఏదైనా చేసుకోవాలండి. మనం ఇంత పూజ చేసి తర్వాత ఉపవాసం ఉన్న తర్వాత మనకి హెల్త్ పాడైపోయింది అనుకో, అది కూడా మనకి ఇబ్బంది అవుతుంది కదా. తెల్లారి మనం పనులు కూడా చేసుకోవాలి కాబట్టి మన హెల్త్ సహకరిస్తే ఏ పూజలైనా ఏ వ్రతాలైనా ఏ ఉపవాసాలైనా చేసుకోవచ్చండి. అదన్నమాట. ఇప్పుడైతే పిండి ప్రమిదలు చేసుకున్నాను కదండి. ఒక ప్లేట్లోకి 7 తమలపాకులు పెట్టుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని 7 పిండి ప్రమిదలు అయితే పెట్టుకొని వాటికి నామాలు పెట్టుకొని బొట్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు నువ్వుల నూనె వేసుకున్నానండి. నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఇంకా ఏకహారతితో దీపాలు అయితే వెలిగించుకున్నానండి. దీపాల ముందట కూడా మనము పువ్వులు, పసుపు, అక్షంతలు వేసుకొని ఇప్పుడు ముందుగా అయితే మనం ఏ పూజ చేసుకున్నా కూడా గణేషునికి అయితే పూజ చేసుకుంటాం కాబట్టి గణేషునికి కొంచెం ఒకసారి దీపము ధూపము సమర్పించుకొని తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి అయితే నేను తులసిమాల తెచ్చుకున్నానండి. తులసిమాలతోటి నామాలు చదువుకుంటూ ఇంకా 108 నామాలు చదువుకుంటూ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి ప్రసాదం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి అయితే ఈ విధంగా ఇచ్చుకున్నానండి. ఈ రోజైతే ప్రశాంతంగా అయితే ముక్కోటి ఏకాదశి రోజైతే పూజ అయితే ఈ విధంగా సింపుల్గా నాకు తెలిసిన విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలతోటైతే మీ ముందుకు వస్తున్నాను. చూస్తున్నారు కదా అండి, పూలతోటి అలంకరణ చేసుకుంటే దేవుళ్ళు ఎంత అలంకరణలో ఎంత అందంగా కనిపిస్తారండి. ఆ వెంకటేశ్వర స్వామికి అలంకరణ ప్రియుడు కాబట్టి మనం ఎంత అలంకరణ చేసినా ఆ స్వామికి చాలా ఇష్టం అండి. ఎన్ని దీపాలు పెట్టుకున్నా ఏం పర్వాలేదండి. ఇన్ని దీపాలు పెట్టాలని ఏం రూల్ లేదండి. మనకి ఇష్టమైన దీపాలు పెట్టు.